నిజామాబాద్ రూరల్ నియోజకవర్గ పరిధిలోని ధర్పల్లి మండలం వాడి గ్రామం వద్ద 9.50 కోట్లతో త్వరితగతిన హై లెవెల్ బ్రిడ్జ్ పనులు పూర్తి చేస్తామని రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ భూపతి రెడ్డి గారు తెలిపారు. శుక్రవారం వంతెన నిర్మాణానికి శంకుస్థాపన చేసిన అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. లో లెవెల్ వంతెన ఉండడంతో వర్షాకాలంలో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్న క్రమంలో హై లెవెల్ బ్రిడ్జ్ నిర్మిస్తున్నట్టు తెలిపారు.
Okay sir, okay.
Dharpalli మండలంలోని వాడి బ్రిడ్జ్ చిరకాల కోరిక. ఈ ప్రాంతానికి ప్రతిసారి వర్షాలు పడ్డప్పుడు, వరదలు వచ్చినప్పుడు ఆ బ్రిడ్జ్ మీద లో లెవెల్ కాజ్వే నుండి పైనుండి వాటర్ పోవడము, మరి రోడ్డు రాకపోకలు ఇబ్బంది ఉండడము. మరి అలా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ హై లెవెల్ బ్రిడ్జ్ నిర్మించాలని ప్రభుత్వ నిర్ణయం తీసుకొని మరి 9.5 కోట్లతోని ఇవాళ మేము ఇక్కడ ప్రారంభోత్సవం అంటే శంకుస్థాపన చేయడం జరిగింది. తప్పకుండా ఈ పనులు చాలా వేగవంతంగా చేసి ఈ రాబోయే సీజన్ లోపలనే ఈ బ్రిడ్జ్ కంప్లీట్ చేస్తారని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. ఈ ప్రజలందరూ కూడా చాలా సౌకర్యంగా ఉంటుంది. ఇదే కాకుండా నిజామాబాద్ రూరల్ నియోజకవర్గంలో ఎక్కడ ఈ లో లెవెల్ బ్రిడ్జ్లు ఉన్నా కానీ దాన్ని అన్ని కూడా హై లెవెల్ బ్రిడ్జ్గా మారుస్తాం. ఎందుకంటే ఇప్పుడు కన్వేయన్స్, ట్రాన్స్పోర్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి సో ఎక్కడ వరదలు వచ్చినా ఏమొచ్చినా మరి ప్రాంతాల వారికి ప్రాబ్లం కాకుండా డెఫినెట్గా అత్యధిక నిధులు కేటాయించి మరి ఈ లో లెవెల్ బ్రిడ్జెస్ అన్ని కూడా హై లెవెల్ బ్రిడ్జ్గా కన్వర్ట్ చేస్తామని.
సరే, ఈరోజు రూరల్ ఎక్కడ ఓపెన్ చేస్తారు?